దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడి మనలను బలపరచాలని, ధైర్యపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకొని ఆ శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ప్రభువా, మా అందరితో మీరు మాట్లాడండి. మాకు కావలసినటువంటి అద్భుతమైన శ్రేష్టమైన నీ వాగ్దానమును మాకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 125వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవుని స్తోత్రం. అద్భుతమైనటువంటి వాగ్దానం. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, దేవుని యందు నమ్మకం ఉంచినటువంటి వారు ఏ విధంగా ఉంటారో ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నారు. ఎలా ఉంటారంట దేవుని యందు నమ్మకం ఉంచేవారు అంటే, వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. కొండను ఎవరైనా కదపగలరా? కదపలేరు. దానిని తొయ్యగలరా? తొయ్యలేరు. దానిని ఏమీ కూడా చేయలేము. ఎందుకంటే కొండ చాలా బలంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. ఈరోజు వాక్యం తెలియజేస్తుంది, దేవుని యందు నమ్మకం ఉంచేవారు ఆ సీయోను కొండవలె ఉంటారు. కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, బలహీనతలు మన జీవితంలో రావచ్చు, ఎన్నో శ్రమల గుండా మనం వెళుతూ ఉండవచ్చు. కానీ ఎన్ని పరిస్థితులు గుండా మనం వెళుతున్నప్పటికీ కూడా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని యందు నమ్మకం ఉంచేవారు భయపడడు, కలవరం చెందడు, దిగులు చెందడు, నిరుత్సాహం రాదు. ఎందుకంటే దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడన్నటువంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉంటాం. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు గొలియాతును చూసి సౌలు భయపడ్డాడు. ఇశ్రాయేలీయులందరూ కూడా బలవంతులు, సైనికులు, వీరందరూ కూడా భయపడ్డారు. ఎందుకంటే గొలియాతు చాలా ఆజానుబాహుడు, బలవంతుడు, మనమేమి చేయలేము అని వారు అనుకున్నారు. కానీ చిన్నవాడైనటువంటి దావీదు మాత్రం ఎటువంటి యుద్ధ నైపుణ్యత లేనటువంటి ఒక వ్యక్తి గొలియాతుతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. ఏంటి అతనికి ధైర్యం అంటే దేవుని యందు నమ్మకము.
దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఈ యుద్ధం నేను కాదు దేవుడు చేస్తాడు, ఈ యుద్ధంలో దేవుడు నాకు విజయం ఇస్తాడు అన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని దావీదు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ గొలియాతును చూసి భయపడలేదు, ధైర్యంగా వెళ్ళి యుద్ధం చేశాడు, గొలియాతును సంహరించాడు. దేవుని స్తోత్రం. దావీదు దేవుని యందు నమ్మకం ఉంచాడు, దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి గొలియాతును చూసి భయపడలేదు, ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు మనము కూడా దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా పరిస్థితులకు భయపడకుండా ప్రభు నాకు సహాయం చేస్తాడన్నటువంటి ధైర్యము మనం కలిగి ఉంటాం. కాబట్టి యెహోవా యందు నమ్మిక ఉంచి వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. అటువంటి కృప, ధైర్యము, సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. ఎవరెవరైతే నీ యందు నమ్మకం ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారని మాకు వాగ్దానం ఇచ్చారు. తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి భయమును, అధైర్యమును తొలగించి గొప్ప విశ్వాసమును, గొప్ప ధైర్యమును మాకు దయచేయమని, నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగును గాక. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.